Bharat China సరిహద్దులో శాంతికి మరో ముందడుగు పడింది. సరిహద్దులో శాంతియుత పరిస్థితులు కొనసాగింపే లక్ష్యంగా ఇరు దేశాలు దౌత్య చర్చలు జరిపాయి. ఇప్పటికే ఉన్న ద్వైపాక్షిక ఒప్పందాలకు అనుగుణంగా సరిహద్దు నియంత్రణ చర్యలు కొనసాగించాలని భారత్ china తీర్మానించాయి. గల్వాన్ ఘర్షణల నేపథ్యంలో ఇటీవల కుదిరిన బలగాల ఉపసంహరణ అమలుపై రెండు దేశాలు ఏకాభిప్రాయం వ్యక్తం చేశాయి. రెండు వేల ఇరవైలో జరిగిన ఘర్షణలు, ఆ తర్వాత తలెత్తిన పరిణామాలపై భారత్ china ప్రతినిధులు చర్చించారు. ప్రస్తుతం రెండు దేశాల సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న పరిస్థితులపై సమీక్షించి శాంతియుత వాతావరణం కొనసాగేలా చూడటమే లక్ష్యంగా పనిచేయాలని తీర్మానించారు. రెండు వేల ఇరవైలో సరిహద్దు ప్రాంతాల్లో చైనా దుందుడుకు చర్యలతో భారత్ china మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అయితే నాడు కరోనా మహమ్మారి విజృంభించిన క్లిష్ట పరిస్థితుల్లో కూడా చైనాను కట్టడి చేసింది భారత సైన్యం. లాజిస్టికల్ సవాళ్లు, కోవిడ్ పరిస్థితులు ఉన్నప్పటికీ భారత బలగాలు సమర్థవంతంగా స్పందించి చైనాను కట్టడి చేశాయి. ఇలా తమ సామర్థ్యాలతో ఓ వైపు ధీటుగా ప్రతిస్పందిస్తూనే ఉద్రిక్తతలు తగ్గించుకోవడం కోసం పొరుగు దేశంతో దౌత్యపరమైన చర్చలకు ప్రయత్నించారు. ఆ తర్వాత నిరంతర దౌత్య చర్యల ఫలితంగా ఇరు దేశాల మధ్య సంబంధాలు కొంతమేర మెరుగుపడ్డాయి.
Of some recent developments in the India-China border areas and their implications for our overall bilateral relations. The House is aware that our ties have been abnormal since twenty twenty, when peace and tranquility in the border areas were disturbed as a result of Chinese actions. Recent developments that reflect our continuous diplomatic engagement since then have set our ties in the direction of some improvement.
రెండు వేల ఇరవై ఏప్రిల్ మే నెలల్లో తూర్పు లద్దాఖ్లోని పలు ప్రాంతాల్లో చైనా భారీ సంఖ్యలో బలగాలను మోహరించింది. దీంతో ఇరు దేశాల మధ్య ఘర్షణకు దారితీసింది. ఈ నేపథ్యంలోనే modi తన చాకచక్యాన్ని ప్రదర్శించారు. ఓవైపు మన బలగాలతో చైనాకు ధీటుగా సమాధానం చెబుతూనే ఇక మరోవైపు ఉద్రిక్తతలను తగ్గించేందుకు డ్రాగన్ కంట్రీతో చర్చలు జరిపారు. సరిహద్దుల్లో శాంతి, స్థిరత్వం లేకుండా ఇరు దేశాల మధ్య సంబంధాలు సాధారణ స్థితికి రాలేవని modi కుండబద్దలు కొట్టారు. ఈ విషయంలో తాము స్పష్టమైన వైఖరితో ఉన్నామని, న్యాయమైన, సహేతుక, పరస్పర ఆమోదయోగ్య పరిష్కారం కోసం చైనాతో చర్చలు జరిపేందుకు కట్టుబడి ఉన్నామని భారత్ స్పష్టం చేసింది. గల్వాన్ వ్యాలీ ఘర్షణ తర్వాత ఎల్ఏసీ వెంబడి ప్రతిష్టంభన నెలకొంది. ఆ తర్వాత జరిగిన చర్చలతో ఎల్ఏసీ వెంబడి పెట్రోలింగ్ ను తిరిగి ప్రారంభించారు. ప్రస్తుతం భారత్ china దళాలు వాస్తవాధీన రేఖ వద్ద గస్తీ కొనసాగిస్తున్నాయి. ఇటీవల ఇరు దేశాల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం రెండు వేల ఇరవై నాటి పరిస్థితిని పునరుద్ధరించారు. అంతేకాదు, ఈ ఒప్పందంతో కీలక ప్రాంతాలైన దెప్సాంగ్, దెమ్చోక్లో ఇరు దేశాలు బలగాలు ఉపసంహరించుకున్నాయి.
Recall that the amassing of a large number of troops by China along the L A C in eastern Ladakh in April May twenty twenty resulted in face-offs with our forces at a number of points. The situation also led to disruption of patrolling activities. It is to the credit of our armed forces that despite logistical challenges and the then prevailing COVID situation, they were able to counter-deploy rapidly and effectively.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత జరిగిన నలభై ఐదేళ్లలో తూర్పు లడాఖ్లోని పలు ప్రాంతాల్లో రెండు దేశాల సైన్యం మధ్య ఘర్షణ చోటు చేసుకోవడం తొలిసారి. ఈ ఘర్షణలో దాదాపు ఇరవై మంది భారత సైనికులు వీరమరణం పొందారు. చైనాకు చెందిన సైనికులు కూడా పలువురు మృతి చెందారు. దీంతో భారత్ చైనా మధ్య సంబంధాలు నిలిచిపోయాయి. రాజకీయ విశ్వాసం క్షీణించింది. ఎల్ఏసీ వెంట దళాలు మోహరించాయి. చైనా పెట్టుబడులను అరికట్టడం, ప్రసిద్ధ టిక్ టాక్ యాప్తో సహా అనేక చైనీస్ యాప్లను నిషేధించడంతో పాటు వీసా ప్రాసెసింగ్ మందగించడం వంటి అనేక కఠిన నిర్ణయాలు తీసుకుంది భారత్.
In Galwan Valley in June twenty twenty. In the months thereafter, we were addressing a situation that had not only seen fatalities for the first time in forty-five years, but also a turn of events serious enough for heavy weaponry to be deployed in close proximity to the L A C. While a determined counter-deployment of adequate capability was the government's immediate response, there was also the imperative of a diplomatic effort to defuse these heightened tensions and restore peace and tranquility.
ఈ నిర్ణయాలతో భారత్ దృఢమైన వైఖరిని, దేశ భద్రతపై ప్రధాని modi విధానాన్ని ప్రతిబింబించింది. ఆ తరువాత పలు దఫాలుగా దౌత్య సైనికాధిపతుల చర్చలతో ఈ ప్రతిష్టంభన నుంచి బయటపడే మార్గం లభించింది. అయితే అలాంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. సరిహద్దు సమస్యకు న్యాయమైన, సహేతుకమైన, పరస్పరం ఆమోదయోగ్యమైన పరిష్కారానికి ద్వైపాక్షిక చర్చలు కొనసాగుతున్నాయి. గతంలో ముప్పై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల భారత భూభాగాన్ని ఆక్రమించింది చైనా. వాస్తవాధీన రేఖకు సంబంధించి కొన్ని ప్రాంతాలలో ఇరు దేశాలకు ఏకాభిప్రాయం లేదు. పరస్పరం అంగీకరించిన యంత్రాంగం ద్వారా శాంతియుతంగా సరిహద్దు సెటిల్మెంట్ కోసం భారత్ ప్రయత్నిస్తుంది. బ్రిక్స్ సమావేశాల్లో కూడా ఇరు దేశాధినేతలు ప్రధాని modi, చైనా అధ్యక్షులు జిన్పింగ్ పలు విషయాలపై చర్చించారు.
That China is an illegal occupation of thirty-eight thousand square kilometers of Indian territory in Aksai Chin as a result of the nineteen sixty-two conflicts and the event that preceded it. Furthermore, Pakistan illegally ceded five thousand one hundred eighty square kilometers of Indian territory to China in nineteen sixty-three, which has been under its occupation since nineteen forty-eight.
India and China have held talks for multiple decades to resolve the boundary issue. While there is a line of actual control, L A C, it does not have a common understanding in some areas. We remain committed to engaging with China through bilateral discussions to arrive at a fair, reasonable, and mutually acceptable framework for a boundary settlement.
తూర్పు లడఖ్లో ప్రతిష్టంభనను సమగ్రంగా పరిష్కరించడానికి అక్టోబర్ ఒప్పందాన్ని అమలు చేస్తూనే సరిహద్దుల వద్ద పరిస్థితిని మరింత సులభతరం చేయడానికి చర్యలు తీసుకోవాలని భారత్ చైనా అంగీకరించాయి. భారత్ చైనా సరిహద్దు వ్యవహారాలపై సంప్రదింపులు, సమన్వయం కోసం ఇప్పటికీ ముప్పై రెండు సార్లు సమావేశాలు నిర్వహించారు. సరిహద్దు సమస్యలపై పరిష్కారానికి చర్యలు తీసుకుంటూనే వాటిని సమగ్రంగా, సమర్థవంతంగా అమలు చేసేందుకు ఇరు దేశాలు అంగీకరించాయి. తూర్పు లద్దాఖ్ ప్రాంతంలో శాంతి, స్థిరత్వం తీసుకురావడం చాలా ముఖ్యం. అందుకోసం ఎల్ఏసీ పట్ల కట్టుబడి ఉండటం, ఏకపక్ష యథాతథ మార్పులను నివారించడం, గత ఒప్పందాలను గౌరవించడం తప్పనిసరి. భారత్ చైనా మధ్య రెండు వేల ఇరవైలో ఉన్న సంఘటనలు ద్వైపాక్షిక సంబంధాలను ప్రభావితం చేశాయి. అయితే సరిహద్దు సమస్యను పరిష్కరించేందుకు వివిధ దౌత్యపరమైన ప్రయత్నాలు కొనసాగాయి. సైనిక కమాండర్ల మధ్య చాలాసార్లు చర్చలు జరిగాయి. ఈ చర్చల వల్ల సరిహద్దు ప్రాంతాలలో కొంతమేర ఉద్రిక్త వాతావరణం తగ్గింది. సైనిక కమాండర్ల చర్చల ద్వారా కీలక మార్పులు జరిగాయి. అయితే సమస్య పూర్తిగా పరిష్కారమయ్యేందుకు మాత్రం ఇంకా సమయం పడుతుంది. చైనాతో ఎప్పుడూ శాంతి, సర్దుబాటు వైఖరిని ప్రోత్సహిస్తోంది భారత్. అయితే చైనా కూడా ఇదే విధంగా స్పందించాలి. ప్రస్తుతం రెండు దేశాలు సంయమనం, చురుకైన దౌత్యంతో సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.